హాయ్ అండి, ఇప్పుడు ప్రజెంట్ మనం SE Global Importers వాళ్ళ Kondapur బ్రాంచ్లో అయితే ఉన్నామండి. వీళ్ళ దగ్గర మనకు ఇంటీరియర్, ఎక్స్టీరియర్కి సంబంధించి చాలా ప్రోడక్ట్స్ అయితే దొరుకుతాయి. ఇప్పుడు ఇక్కడ మనకు బ్రాంచ్లో ఓనర్ రాధాకృష్ణ గారు అయితే ఉన్నారు. వీళ్ళకి అడిగి మనం తెలుసుకుందాం వీళ్ళ దగ్గర ఏ ఏ ప్రోడక్ట్స్ ఉంటాయి, దీన్ని ఎలా యూజ్ చేయాలా అనేది.
Welcome to SE Global Importers అండి. మేము లాస్ట్ 4.5 బ్యాక్ ఈ ఫీల్డ్లోకి వచ్చామండి. ఇంతకుముందు 4 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఒక ఇంపోర్టర్ నుంచి ఒక డిస్ట్రిబ్యూటర్ తెలంగాణ, మహారాష్ట్ర నుండి చేసేవాడిని. 4 ఇయర్స్ తర్వాత మేమే డైరెక్ట్ ఇంపోర్ట్ చేయడం మొదలుపెట్టాము. ఇంపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే కూడా అండి, మేము ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్గా ఉండడం వల్ల ఏంటంటే ఒక ఇంపోర్టర్, ఒక డిస్ట్రిబ్యూటర్, ఒక డీలర్, ఒక సబ్ డీలర్, ఒక కస్టమర్కి వెళ్తే ప్రైస్ ఎక్కువ పడుతుంది, దానికి క్వాలిటీ ప్రోడక్ట్ అందించలేకపోయాం. కాబట్టి మనమే డైరెక్ట్గా మార్కెట్లో తక్కువ ప్రైస్కి అందించాలి, మంచి క్వాలిటీ అందించాలి, మనం డైరెక్ట్ ఇంపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము వివిధ కంట్రీ జర్నీ చేసాము. అక్కడ మ్యానుఫ్యాక్చర్కి వెళ్ళాము, అక్కడ క్వాలిటీ చూసాము, ప్రైస్ చూసాము. డైరెక్ట్ అక్కడి నుంచి మేము తీసుకొచ్చేసి ఇక్కడ లాంచ్ చేసామండి. ఒక 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్లో అనేక కస్టమర్స్ సాటిస్ఫై చేయగలిగాము, అనేక డీలర్స్ బిజినెస్ చేయడంలో సాటిస్ఫై చేయగలము. మొట్టమొదటిసారిగా ఒక ఫ్రాంచైజ్ మోడల్ తీసుకుని ఇంటర్ ప్రోడక్ట్ ఒక SE Global Importers మేమేనండి. ఇంతకుముందు డీలర్ కాన్సెప్ట్, హోల్సేల్ కాన్సెప్ట్ ఉండేది. మేము ఫ్రాంచైజ్ మోడల్ తీసుకురావడానికి కారణం ఏంటంటే ఫ్రాంచైజ్లో కూడా సేమ్ మా ప్రైసే ఉంటుంది, మా ప్రోడక్ట్ ఉంటుంది, మా ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. కాబట్టి కస్టమర్ ఇబ్బంది పడకుండా సేమ్ క్వాలిటీ సేమ్ ప్రైస్లో దొరుకుతుంది. ఆల్ ఓవర్ ఎక్కడ తీసుకున్నా, ఏ ప్లేస్లో తీసుకున్నా, మారుమూల గ్రామ ప్రాంతానికి వెళ్ళినా, డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళినా కూడా, వేరే స్టేట్స్ వెళ్ళినా సేమ్ ప్రైస్గా అప్లికబుల్ అవుతుంది. మరి దీన్ని తీసుకోవడం అడ్వాంటేజ్ ఏంది, ఇంతకుముందు ప్రైస్ ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ప్రైస్ ఉందో నేను టోటల్గా చెప్తాను. ప్లస్ ఏమేమి ప్రోడక్ట్స్ అడిగారు, ప్లస్ ప్రోడక్ట్స్ కూడా చూపిస్తాను. ప్రోడక్ట్స్ మార్కెట్ అనేక ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి. SE Global Importers ప్రోడక్ట్ని ఎందుకు తీసుకోవాలి, ఏం అడ్వాంటేజ్ మా దీనివల్ల అనేది కస్టమర్ చాలామంది క్వశ్చన్ చేయొచ్చు. కాబట్టి నేను చెప్తాను కస్టమర్కి. మెయిన్గా పాలిగ్రానైట్ షీట్ అండి, ఇది పెయింట్కి రీప్లేస్మెంట్ ప్రోడక్ట్ అనమాట. ఇది వచ్చేసరికి దాదాపు దీనిలో దాదాపు మోర్ దాన్ 80 మోడల్స్ మన దగ్గర ఉన్నాయండి.
Okay,
దీంట్లో More than 80 models ఉన్నాయండి దీంట్లో.
more than 80 models.
నేను ఈ ప్రోడక్ట్ ఫుల్ షీట్ చూపిస్తాను. చూపించిన తర్వాత మార్కెట్కి మనకి ఏం డిఫరెన్స్, మన షీట్ ఎందుకు ప్రిఫర్ చేయాలి, మన ప్రోడక్ట్ ఎందుకు ఎంచుకోవాలి, ఎందుకు మేము ఇంత మంచి క్వాలిటీ లాంచ్ చేయగలిగామనే ఉద్దేశంతో కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ వన్ బై వన్ ప్రోడక్ట్ చూపించుకుంటూ నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir, దీంట్లో మనకు వారంటీ కూడా ఉంటుందా సార్ ఈ షీట్స్?
15 ఇయర్స్ వారంటీ ఉంటుందండి company.
15 years warranty.
15 years warranty అండి. దీని లైఫ్ 30 years వస్తుంది.
Okay
కంపెనీ వారంటీ 15 ఇయర్స్ ఉంటుంది. ఇది లాంగ్ లైఫ్ వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ రీయూజ్ కూడా చేయొచ్చు. ఎక్కడ స్వీపేజ్ వచ్చిన వాల్స్కి చెదలు పట్టదు, మళ్ళీ మళ్ళీ గీతలు పట్ట కూడా ఏమవుతుంది మనకి. ఒకసారి చూపిస్తాను, షీట్లు చూపిస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
okay
quality ఎలా చెక్ చేసుకోవాలి కస్టమరు, ప్రైస్ ఎలా చెక్ చేసుకోవాలి, మమ్మల్ని ఎందుకు ఆదరించారు ఎందుకు కూడా షీట్ చూపిస్తే కానీ మీకు అర్థమవుతుంది. చూద్దాం దాన్ని.
సార్, ఇందాక మీరు ఫ్రాంచైజ్ గురించి చెప్పారు కదా, ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే మీకు ఎలా కాంటాక్ట్ అవ్వాలి సార్ దీంట్లో?
మంచి క్వశ్చన్ అడిగారండి. ఫ్రాంచైజ్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు కనుక సేమ్ ఫీల్డ్లో ఎవరైనా ఉంటే కనుక అండి, వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో, జీరో ఇన్వెస్ట్మెంట్తో వాడు వచ్చేసి ఓన్లీ మా క్యాటలాగ్ శాంపిల్ తీసుకుని మార్కెట్ చేయొచ్చండి. అది ఒక్క SE Global Importers franchise కానివ్వండి, ఏ కంపెనీ కానీ ఏ బ్రాండ్ కానీ మార్కెట్ చాలామంది షోరూమ్స్ పెట్టినారు, చాలా షాప్స్ దగ్గర మోడల్స్ ఉన్నాయి. కాబట్టి మా ప్రైస్ చూడండి, మా మోడల్ చూడండి, మా క్వాలిటీ చూడండి, అప్పుడు మీరు బిజినెస్ చేసుకోవచ్చు. ప్లస్ ఎవరైనా కొత్తగా ఈ ఫీల్డ్లో రావాలనుకుంటే కూడా 5 lakhs investment అడుగుతామండి. ఎందుకంటే వాళ్ళు శాంపిల్స్ పెట్టాలి, డెమో పెట్టాలి కాబట్టి, షోరూమ్ ఉండాలి కాబట్టి 5 lakhs invest compulsory చేయాలి. 5 lakhs టోటల్గా మేము టోటల్గా వాళ్ళకి స్టాక్ ఇచ్చేస్తామండి. ఆ 5 lakhsలో మా దగ్గర ఇక్కడ డిపాజిట్స్ ఉండవు, ఇక్కడ రిటర్న్ ఉండవండి. ప్లస్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ డైరెక్ట్ మా షోరూమ్స్ ఉన్నాయండి. ఏపీలో వచ్చేసరికంటే ఆటోనగర్ 1 or 2 months back open చేసాము. అక్కడి నుంచి ఏపీ మొత్తం ఫ్రాంచైజ్ ఇస్తాము. ఆల్రెడీ విజయనగరం ఫ్రాంచైజ్ కూడా ఓపెన్ చేశారు, మంచి బిజినెస్ చేస్తున్నారు అక్కడ కూడా. మిగిలిన జిల్లాలన్నిటి కూడా ఫ్రాంచైజ్ ఇవ్వడానికి మేము చూస్తున్నాం. అక్కడి నుంచి ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా దగ్గర అప్రోచ్ కావచ్చు. ఫ్రాంచైజ్ తీసుకోకుండా వివిధ షోరూమ్స్లో ఉండి ఆల్రెడీ బిజినెస్ చేసిన చాలామంది మా దగ్గర లాగిన్ అయ్యారు, చాలామంది ప్రోడక్ట్స్ కూడా పర్చేస్ చేసి కస్టమర్కి ఇచ్చారు, కస్టమర్ సాటిస్ఫై అయినారు, బిజినెస్ చేసి సాటిస్ఫై అయినారు. ఎందుకంటే ఇంతకు గతంలో ఇవ్వలేకపోయారంటే distributor, dealer, sub dealer concept ఉండడం వల్ల అంటే ప్రైస్ ఎక్కువ పడేది, క్వాలిటీ తక్కువ వచ్చేది, కాబట్టి చాలా ఇబ్బంది పడేవాడు. మా
దాంట్లో మనకు లేయర్స్ ఎక్కువ అయిపోతాయి.
స్టెప్స్ పెరిగినాయి కాబట్టి ఆటోమేటిక్గా ఎంతో కొంత మార్జిన్ తీసుకున్నారు కాబట్టి ఆ స్టెప్స్ వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా ప్రైస్ పెరుగుతుంది.
అవును
ఇప్పుడు కస్టమర్ తక్కువ ప్రైస్ అందిస్తున్నాము, మంచి క్వాలిటీ అందిస్తున్నాము, ప్లస్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, కస్టమర్ కూడా హ్యాపీగా ఉన్నాడు.
సార్, ఇప్పుడు ప్రజెంట్ మన ఏపీలో కూడా బ్రాంచెస్ ఉన్నాయని చెప్పారు కదా, దానికి మనకి ఇప్పుడు Hyderabad బ్రాంచ్కి ఏమైనా ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందా సార్?
ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం ఒకటే ప్రైస్ ఉంటుంది. అందుకే నేను చెప్పిన ఫ్రాంచైజ్ మోడల్ అన్నప్పుడు ఫ్రాంచైజ్ బెడ్ ఆఫీస్లో ఏది ఉంటుందో బ్రాంచెస్లో డిస్ట్రిక్ట్ లెవెల్ అదే ఉంటుందండి.
ఓకే
ఏమో కొంచెం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఒక 10 20 అటు ఇటు ఉండొచ్చు కదండి, బట్టి మారుతుంది అంతేకానండి.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంటుంది కానీ ప్రోడక్ట్ అయితే మనకు సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఫ్రాంచైజ్ సేమ్ ఉంటుంది, మా ప్రైస్ లిస్ట్ అక్కడ ఉంటుంది, మా ప్రోడక్ట్ ఉంటుంది, మా క్యాటలాగ్ ఉంటుంది. అక్కడ కూడా ఎవరు వరి అవ్వక్కర్లేదు.
ఓకే, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా సార్?
ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ మీనింగ్ ఏంటంటే షోరూమ్ డైరెక్ట్ లైవ్ చూస్తే బెటర్ అండి. ఎందుకంటే లైవ్ చూడటం వేరు, వీడియో కాల్ చూడటం వేరు.
ఎగ్జాక్ట్,
అన్ఫార్చునేట్గా ఎవరైనా షోరూమ్ రాలేకపోయారు, సీనియర్ సిటిజన్ ఉంటారు, కొంతమంది అన్హెల్దీ వాళ్ళు ఉంటారు కనుక రాలేకపోతే వాళ్ళ మాత్రం వీడియో కాల్ మా ఎగ్జిక్యూటివ్ చూపిస్తారండి. ఆ ఎగ్జిక్యూటివ్ చూపించిన ప్రకారం మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మా ఎగ్జిక్యూటివ్ మీ ఇంటికి వస్తాడు, మెజర్మెంట్ ఇస్తాడు, ఎస్టిమేట్ చెప్తాడు, చేయించుకోవచ్చు. కానీ దయచేసి షోరూమ్కి వచ్చే ప్రయత్నం చేస్తే బెటర్. ఎందుకంటే క్వాలిటీ లైవ్గా చూడటం చాలా ఇంపార్టెంట్.
వెరైటీ కూడా మనకి ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
ఎందుకంటే ఇది ఒక్కసారి వేసుకుంటాం జీవితంలో, ఒకే ఒకసారి, దీని 30 సంవత్సరం లైఫ్ కాబట్టి మళ్ళీ మళ్ళీ వేసుకోం కాబట్టి షోరూమ్ రండి, దాదాపు 80 మోడల్ సెలెక్ట్ చూసుకోండి, ఏది నచ్చితే వేయించుకోవచ్చు మీరు.
ఎస్ సార్.
ఇది పాలిగ్రానైట్ షీట్ అంటారు దీన్ని. ఇది పెయింట్కి రీప్లేస్మెంట్ వాడదని చెప్పి దాదాపు మోర్ దాన్ 80 మోడల్స్ అని చెప్పగా ఇది ఒక కలర్ అండి, ఇది ఒపెరా గ్రీన్ అంటారు దీన్ని.
అవును
మెయిన్గా కస్టమర్ గమనించండి, కస్టమర్ మార్కెట్లో చాలా కోకొల్లలు దొరుకుతాయి, గల్లీ గల్లీలు దొరుకుతున్నాయి, ఈ షీట్లు అని దొరకలేదు.
అవును.
మా దగ్గర ఎందుకు తీసుకోవాలి, మాదే క్వాలిటీ అని చెప్తున్నాను. జస్ట్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇక్కడ 3 mm థిక్నెస్ కంపల్సరీ ఉండాలి షీట్. మా 3 mm thickness compulsory measurement చేసుకో ఎవరైనా. మార్కెట్ దొరికన్నీ కూడా 2.3, 2.5 దొరుకుతాయండి. వాళ్ళ షీట్లు అన్నీ కూడా 14 to 15 kg weight ఉంటుంది. నాకు ఒకసారి 17 kg wait ఉంటుందండి కంపల్సరీగా. ప్లస్ 3 mm థిక్నెస్ కంపల్సరీ ఉంటుంది. ప్లస్ నా దాంట్లో పీవీసీ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, 45% ఉంది కాబట్టి కంపల్సరీ రోల్ అవుతుంది. మార్కెట్లో ఏ షీట్ కూడా 3 mm thickness sheet role కాదండి. అసలు 3 mm దొరకదు, దొరికినా కూడా రోల్ కాదు. ప్లస్ మా దగ్గర జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసాము మేము.
అందరూ మార్కెట్ చైనా కానీ ఢిల్లీ కానీ పంజాబ్ తెస్తున్నారు. వాళ్ళ క్వాలిటీ వేరు, వాళ్ళ ప్రైస్ వేరు, వాళ్ళ సిస్టమ్ వేరు. మా షీట్కి వాళ్ళ షీట్కి ఎంటైర్ డిఫరెంట్ ఉంటుందండి. నేను జస్ట్ దీన్ని ఫోల్డ్ చేసి చూపిస్తాను. మీరు గ్లాసీనెస్ కానీ అంతా కూడా నేను ఒక డెమో ఉంది, డెమోలో చూపిస్తాను. ఫోల్డ్ చేసి చూపిస్తాను మీకు ముందు. చూడండి, మార్కెట్ ఈ షీట్ ఈ రకంగా ఎక్కడ ఫోల్డ్ కాదండి, బ్రేక్ అయిపోతుంది. ఫోల్డ్ అయిపోతుంది, బ్రేక్ అయిపోతూ ఉంటుంది. ప్లస్ ఈ రకంగా వైట్నెస్ కూడా కావాలండి. మార్కెట్ అనేది రీసైకిల్ మెటీరియల్ ఎక్కువ వాడతారు కాబట్టి ఈ వైట్నెస్ కూడా రాదు.
ఓకే,
ఈ వైట్నెస్ ఉంటుందంటే వర్జిన్ పీవీసీ అనమాట దీంట్లో. ఇది మళ్ళీ యాజ్ తీసిన యాజ్కి వచ్చాయండి, ఎక్కడ క్రాక్స్ కానీ ఎలాంటివి కూడా అనమాట.
ఫోల్డింగ్స్ కూడా ఏముండవు మనకు.
ఫోల్డ్స్ కూడా ఏముండదు, యాజ్గా వాడుకోవచ్చు దీన్ని మంచిగా. ఇది
చూసుకోవచ్చండి, ఇక్కడ మనకు ఎంత ఫోల్డ్ చేసినా కూడా.
చాలా వీడియోలు ఇదే షీట్ని ఫోల్డ్ చేసి చూపించానండి. మీ ఒకటే కాదు, చాలా వీడియోలు ఇదే షీట్ని ఫోల్డ్ చేసి చూపించాను శాంపిల్కి.
ఓకే
ఇప్పుడు దీంట్లో ఉన్న మోడల్స్ అన్ని చూపిస్తాను మీకు, డెమో చూపిస్తారని మోడల్స్ అన్ని కూడా ఇక్కడ లైవ్లో పెట్టిన అన్ని కూడా. ఇంతకుముందు చెప్పాకంటే పాలిగ్రానైట్ షీట్ పెయింటింగ్ రీప్లేస్మెంట్ అనేది దాదాపు 80 మోడల్స్ నేను చెప్పింది దీంట్లో. ఇవన్నీ మోడల్స్ అండి. ఇది 8x4 size sheet వస్తుందండి. దాదాపుగా 2000 ప్రైస్ స్టార్ట్ అవుతుంది. మార్కెట్లో ఇంతకుముందు మేమైతే 2800 నుంచి 3500 దాకా అమ్మేవాళ్ళం. ఇప్పుడు దాదాపు మోర్ దాన్ 30% రేట్ కూడా తగ్గించాము. ఎందుకు తగ్గిందంటే మార్కెట్ డైరెక్ట్ మేమే ఇంపోర్ట్ చేసి డైరెక్ట్ మేమే కస్టమర్కి ఇస్తున్నాం తగ్గింది. మా పైన ఎవరు లేరు, మా కింద ఎవరు స్టెప్స్ లేవు కాబట్టి డైరెక్ట్గా మేమే కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ప్రైస్ తగ్గుతుంది. చూడండి గ్లాస్ చూడండి, ఇవన్నీ షీట్ వచ్చిన తర్వాత
సార్, ఈ షీట్స్ అనేవి మనం ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు సార్?
ఇది వాల్స్కి ఎక్కడ వేసుకోవచ్చు అండి, వాల్స్ కానీ ఫర్నిచర్ కానీ ఒక ఫ్లోర్ తప్పితే ఎక్కడ వేసుకోవచ్చు.
ఓకే,
మెయిన్గా వాడేది ఏంటంటే పెయింటింగ్ రీప్లేస్మెంట్ ఎక్కువ వాడతారండి వీటిని. దీని life 30 years, company warranty 15 years అండి. ఒకసారి వేసిన తర్వాత దీనాక మళ్ళీ మళ్ళీ చూడక్కర్లేదండి. చాలా ఇళ్ళలో చూస్తారు మన సీపేజ్ రావడం కానీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, సీపేజ్ రావడం పుట్టి ఊడిపోతుంది, పుట్టి ఊడిపోయి మాటి మాటి పెయింట్ వేసి వస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఒక షీట్ ఒక కలర్, ఇది సేమ్ గ్రానైట్ వేస్తే ఎలా వచ్చే లుక్ వచ్చింది, గ్లేసినెస్ కానీ చూడండి.
అవును, గ్లాసీనెస్ కూడా చాలా బాగుంది.
ఇది ఎక్కువ జనరల్గా ఏంటంటే మన పంజాబ్లో ఎక్కువ పంజాబ్ కానీ ఢిల్లీ కానీ మామూలుగా చైనా దొరుకుతాయండి. చైనా గ్లాసుకి మా గ్లాసుకి ఎంటైర్ డిఫరెంట్ అండి. ఇంత ఫినిషింగ్ రాదు, ఇంత లుక్ కూడా రాదు.
ఓకే,
అది కూడా ఇవి ఓన్లీ జర్మనీ తీసుకొచ్చారు. ఫస్ట్ టైం జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసింది సౌత్ ఇండియాలో మేము ఒక్కడమండి, ఎవరు కూడా లేరండి.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మీరు ఇంపోర్ట్ చేస్తున్నారు.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ మేము ఇంపోర్ట్ చేసాం, మా నుంచి డైరెక్ట్ కస్టమర్కి వెళ్ళిపోతుంది. ఇక పైన కానీ కింద కానీ ఎలా స్టెప్స్ లేవు కాబట్టి మేము తక్కువ ప్రైస్కి అందించగలుగుతున్నాము.
ఓకే
అయితే ఒక్కసారి గమనించండి, ఇంటీరియర్స్ కానీ కార్పెంటర్స్ కానీ ఎవరైనా బల్క్ బిల్డర్స్ కానివ్వండి, ఒక్కసారి షోరూమ్ విజిట్ చేయండి. మా క్వాలిటీ చూడండి, మా ప్రైస్ చూడండి. వాళ్ళకి ఇంటీరియర్ చేసే వాళ్ళు కంపల్సరీగా డిస్కౌంట్ ఉంటుందండి వాళ్ళకి కస్టమర్ ప్రైస్ మీద. కాబట్టి చూసుకోవచ్చు. షీట్లు కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి కావాల్సింది మా దగ్గర అందుబాటులో ఉంటుంది. ప్రైస్ కూడా అలాగే మార్కెట్ రేట్ కంపల్సరీగా తక్కువ ఉంటుందండి.
సార్, ఈ షీట్స్ అన్నీ వాటర్ ప్రూఫ్ ఉంటాయి సార్?
అన్నీ వాటర్ ప్రూఫ్ ఫైర్ కూడా నేను వాటర్లో పెట్టిన చూపిస్తాను, డెమో వాళ్ళు పెట్టిన చూపిస్తాను.
ఓకే
ఫైర్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఫైర్ చేసిన 200 డిగ్రీస్ వరకు ఏమి కలర్ షేడ్ అవ్వదండి. 200 డిగ్రీస్ ఎప్పుడైతే దాడుతుందో అప్పుడే కరెక్ట్ అక్కడ హోల్ పడుతుంది, స్ప్రెడ్ కాదు. ఇవన్నీ గ్లాసీ అండి, ఇవన్నీ కూడా.
చూడండి,
దీంట్లో డిజైన్స్ ఎట్లా సార్ మనకు అప్డేట్ అయితే ఉంటాయా సార్?
అప్డేట్ అవుతుంది అండి. మ్యాక్సిమం అంటే మంచి డిజైన్స్ అని కంటిన్యూ చేస్తాము. ఏదైనా డిజైన్ బాగాలేదు, అవుట్డేట్ ఉంది కదా, ఆపేసి మళ్ళీ కొత్త డిజైన్ లాంచ్ చేస్తామండి.
Okay
దాదాపు మేము 18 మోడల్స్ నుంచి ఈరోజు 80 మోడల్స్ తీసుకొచ్చామండి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతూనే ఉంటాయి ఇవి. ఇది మ్యాట్ ఫినిష్ అనమాట. ఇది కొంతమంది glass వస్తుంది, మ్యాట్ కావాలనుకున్న వాళ్ళకి మ్యాట్ అనేది, ఎందుకంటే రిఫ్లెక్షన్ రాకుండా టీవీ యూనిట్లు కానివ్వండి, ప్లస్ ఎక్కడైనా హోమ్ థియేటర్స్ కానీ, ఎక్కడ ఆఫీసులో కానీ కొంతమంది గ్లాస్ వద్దు, గ్లాస్ కంటే మ్యాట్ కావాలంటే ఈ మ్యాట్ అండి.
okay
దాదాపు 10 మ్యాటర్స్ దీంట్లో ఉంటుంది. దీన్ని స్టోన్ ప్యానల్స్ అని కూడా అంటారు. 10 ప్యాటర్న్స్ ఉన్నాయండి. ప్లస్ దీంట్లో ఫ్లూట్ టైప్ కూడా వస్తుందండి. ఇదే మ్యాట్లో ఇది ఫ్లూట్ అనమాట. ఇది
okay
ఇంచుమించు అన్ని 100 150 రూపీస్ వేరియేషన్, అన్ని వేరియేషన్లు ఒకటే రేట్లు ఉంటాయండి. ఇది మ్యాట్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుందేమో, హై గ్లాస్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుందని కంగారు పడక్కర్లేదు. ఇది ఎక్స్టీరియర్ పర్పస్ అండి. ఇది only exterior Natural stone అదండి.
only exterior మనకు.
ఎక్కడైనా విల్లాస్ కానీ, బాల్కనీలో కానీ, ఎక్కడ అపార్ట్మెంట్లో కానీ బయట వేసుకోవచ్చు. ఇది న్యాచురల్ స్టోను 2 mm థిక్నెస్లో వస్తుంది. 8x4 size కూడా. దాదాపు 10 ప్యాటర్న్స్ దీంట్లో కూడా ఉన్నాయండి. రాబోయే రోజుల్లో ఇవి కూడా ఇంక్రీజ్ చేస్తారు మోడల్స్ని బట్టి, కస్టమర్ డిమాండ్ని బట్టి కూడా.
సార్ ఇది ఏవైతే ఎక్స్టీరియర్ షీట్స్ మనకు చూపించారో ఇవి డైరెక్ట్ సన్లైట్ రిఫ్లెక్షన్ ఉంటుంది సార్, దీనికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా sir?
Exterior మీద సన్లైట్ పడ్డా ఏం కాదు, వర్షం పడ్డా ఏం కాదండి, ఎక్కడున్నా ఏం కాదు దానికి అసలు. అందుకే దాన్ని ఎక్స్టీరియర్ అన్నాం దాన్ని.
Okay okay
ఒక పాలిగ్రానైట్ మాత్రం కంపల్సరీ ఇంటీరియర్ వేయాల్సిందండి. సన్లైట్ తగలకూడదు వాటి, సన్లైట్ తగిలినా కలర్ షేడ్ అవుతాయి.
okay okay
ఈ డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అంటారు వీటిని అండి.
okay
ఇవన్నీ ఎక్కువ టీవీ యూనిట్లు కానీ, ఒక సోఫాలు బ్యాక్ సైడ్ కానీ, ఒక హోమ్ థియేటర్ కానీ, ఒక వాల్ ఎలివేట్ చేయడం కానివ్వండి, ఎక్కువ ఆఫీసులో కానీ రిసెప్షన్లో కానీ ఎక్కువ వాడుతూ ఉంటారు దీంట్లో. దీంట్లో రకరకాల సైజెస్ ఉన్నాయండి. దీంట్లో కూడా ఇది 28 mm వస్తుంది, ఇది 24 mm వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి 17 mm ఇది వస్తుంది. మార్కెట్లో కూడా అనేక క్వాలిటీ దొరుకుతాయి, అనేక కంపెనీలు దొరుకుతాయండి మార్కెట్లో కూడా. మార్కెట్కి మాకు డిఫరెన్స్ ఏంటి, మార్కెట్ కస్టమర్ ఎలా చూసుకోవాలి, క్వాలిటీ ఎలా చెక్ చేయాలి చెప్తే ఎగ్జాంపుల్ ఇది ఓన్లీ వైట్ బేస్ వస్తుందండి మాది కంపల్సరీగా. మార్కెట్ రీసైకిల్ మెటీరియల్ ఎక్కువ వాడతారు కాబట్టి వాటి బ్లాక్ అని గ్రే అని రకరకాల కలర్స్ వస్తుంది. ప్యూర్ వైట్ వస్తే ప్యూర్ వర్జిన్ మెటీరియల్ అండి. ప్లస్ ఫ్రంట్ కూడా అండి, ఇది ఫిలిం వస్తే కదా మా డబ్ల్యూపీ ఫిలిం. మార్కెట్లో పీవీసీ ఫిలిం దొరుకుతుంది, మెరుస్తూ ఉంటుంది, అది పీవీసీ ఫిలిం అండి. ప్లస్ ఈ wall thickness main important. Wall thickness చాలా తక్కువగా ఉంటుంది మార్కెట్లో, నొక్కితే కూడా ఇరిగిపోతూ ఉంటాయి. మేము దేమి ఎక్కి నొక్కి తొక్కినా కూడా ఏం కాదు. పైన నేను నుంచుని చూపిస్తాను దీని మీద మీదిగా చూడండి, మా క్వాలిటీ చూడండి, ఏ మార్కెట్లో ఎవరు కూడా ఇలా చూపిస్తారండి క్వాలిటీ, దాని మీద నుంచుని చూపిస్తారు అసలు ఇది.
చూడండి, ఎక్కడ ప్రెస్ అవడం కానీ ఏమీ జరగలేదు.
చూసుకోవచ్చండి, ఇక్కడ మీరు క్వాలిటీ అనేది ఏం అవ్వలేదు.
ప్లస్ మార్కెట్ రకరకాల క్వాలిటీ, రకరకాల రేటు దొరుకుతాయండి. అందుకే నేను చెప్పేది ఏంటి, ఇంటీరియర్ కానీ కార్పెంటర్ ఒక్కసారి షోరూమ్ విజిట్ చేయండి, మా క్వాలిటీ చూడండి, మా ప్రైస్ చూడండి, దాని తర్వాత మీరు ఆర్డర్ చేయొచ్చు. అనేక రకాలుగా మేము ఇన్స్టాలో వాటిలో చూసి 300కి ఇస్తాం, 200కి ఇస్తాం, 400కి ఇస్తాం కాదండి, ఫస్ట్ క్వాలిటీ చూడండి ముందు.
ఓకే సార్, దీని ప్రైసింగ్ ఎలా ఉంటుంది సార్? మనకి SFT ప్రకారం ఉంటుందా?
పీస్ లెక్క ఉంటుంది సార్, దాదాపు 6 ఇంచెస్ నుంచి 8 ఇంచెస్ అట్లా ఉంటాయండి ఒక ప్యాన్లో.
ఓకే
దాదాపు ప్యాన్లు బట్టి రేటు మారుతూ ఉంటుంది. 600 నుంచి 800 రూపాయల దాకా కస్టమర్కి అవైలబిలిటీ ఉందండి ఇక్కడ.
ఓకే
ఈ క్యాబిన్ దాదాపు 8 ప్యాటర్న్స్లో మొత్తం టోటల్ వచ్చేసరికి 55 కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్ అండి, ఇది పెన్సిల్ మోడల్ అంటారు.
okay.
ఇది 16 mm వస్తుంది అనమాట. ఇది 23 mm వస్తుంది. ఇట్లా ఒక మోడల్ బట్టి కలర్ మారుతూ ఉంటుందండి. అసలు ప్లస్ సీలింగ్ కూడా వాడవచ్చు. ఇది క్యాబిన్ సీలింగ్ కూడా వేసాము. ఏమైనా సీలింగ్ వేసుకోవాలనుకుంటే సీలింగ్ కూడా వేసుకోవచ్చు దీన్ని. 8 ప్యాటర్న్స్ దాదాపు 55 కలర్స్ ఉన్నాయండి దీంట్లో మా దగ్గర.
టోటల్ మనకి 55 కలర్స్ ఉన్నాయి.
50 కలర్స్ ఉన్నాయండి. ఇది ఒకటి రెండు కొత్త ప్యాటర్న్ అండి, ఫస్ట్ టైం తీసుకొచ్చాము మేము.
Okay
market ఎక్కడ దొరకదు ఈ ప్యాటర్న్, ఎందుకంటే డబుల్ గ్రూప్స్ వచ్చినమాట దీంట్లో కూడా.
okay.
ఒక గ్రూ ఒకటి ఒక ప్యాటర్న్ వచ్చి అట్లా వచ్చినమాట దీంట్లో. దీని దాదాపు 4 కలర్స్ మనకి అవైలబిలిటీ ఉన్నాయి ఇప్పుడు. దీన్ని 10 mm థిక్నెస్ అండి ఇది. ఇవన్నీ అవి WPC. ఇది 12 mm thickness.
Different different colours ఉంటాయి.
Different different colour, different different patterns ఉన్నాయండి.
ఓకే.
కస్టమర్ డైరెక్ట్ లైవ్ చూసుకో, ఇక్కడ వచ్చి షోరూంలో క్యాబిన్లో ఉంది కాబట్టి వేస్తే ఎలా లుక్ వస్తుంది ఇక్కడ అర్థమైపోతుంది వాళ్ళకి.
అవునవును, వీడియోలో ఏమంటే ఎంత చూసినా కానీ మన కలర్ ఒక్కటే అర్థమవుతుంది. లైవ్లో వస్తే మీకు క్వాలిటీ అనేది కూడా మీరు చూడొచ్చండి ఎలా ఉంటుందో.
అవును అవును. నెక్స్ట్ ఇది సోఫిట్ సీలింగ్ అండి. దీంట్లో 8 ప్యాటర్న్స్ ఉన్నాయి. సోఫిట్ సీలింగ్ అంటే మార్కెట్లో ఎక్కువ వాక్ సీలింగ్ అంటారు, అది సోఫిట్ సీలింగ్ అండి.
ఓకే.
దీంట్లో 8 ప్యాటర్న్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే మార్కెట్ ఇంతమంది జిప్సం బోర్డు చేసి ప్రతి వాడు విసిగిపోయారు. ఎందుకంటే చెదలు పట్టడం కానీ, పైనుంచి మల్టీ స్టోరీ బిల్డింగ్లో లీకేజ్ రావడం వల్ల కింద మచ్చలు పడటం, పెయింట్ పడటం, వాటి వాటికి పెయింట్ వేయడం జరుగుతూ ఉంది.
అవును.
ఇది ఒక్కసారి వేస్తే దీని లైఫ్ 30 to 40 years అండి. కంపెనీ వారంటీ 15 years ఉంది. ప్లస్ ఫ్లెక్సిబుల్ ఇది, ఎలా ఫోల్డ్ చేసినా ఏం కానీ, వాటర్లో ఏం కానీ, వాటర్లో పెట్టి డెమో చూస్తాను, దీని కూడా ఫైర్ చేసి మీకు చూపిస్తాను మీకు. ప్లస్ దీన్ని ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్కసారి వేసిన తర్వాత మళ్ళీ ఇక పెయింట్ జోలికి వెళ్ళక్కర్లేదు, బ్రాండ్ లుక్ వస్తుంది, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది, వాటర్ పెట్టి తుడుచుకోవచ్చు, ఎలా తుడిచినా ఏం కాదండి.
ఓకే.
దీంట్లో 8 ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా. ప్లస్ మన షోరూమ్ మొత్తం కూడా సీలింగ్ అంతా ఈ దీంతో చేసామన్నమాట. సోఫిస్ చూడండి ఎంత లుక్ వచ్చింది షోరూమ్ అంతా కూడా
పైన సీలింగ్ మొత్తం ఇదే మెటీరియల్తో చేస్తారు.
ఇదే దీంతో చేసామండి.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసరికి పీవీసీ సీలింగ్ అనేది. ఎవరైతే సోఫిట్ కొంచెం రేట్ ఎక్కువ, అది దాదాపు 150 to 180 మధ్యలో ఎసెప్ట్ పడుతుందండి విత్ ఫిట్టింగ్.
ఓకే.
ఇది దాదాపుగా 100 నుంచి 120 రూపీస్ అట్లా యావరేజ్గా పడుతుంది దీంట్లో కూడా. ప్లస్ పీవీసీ ఏంటంటే అది బడ్జెట్ భరించలేని వాళ్ళు, తక్కువ బడ్జెట్ కావాలన్న వాళ్ళకి పీవీసీకి వెళ్తారు. ఇది గ్రూ టైప్ అంటారు అండి ఫ్లూటెడ్లో. ప్లస్ ఇది వచ్చి 2 గ్రూ కింద వస్తుంది అనమాట ఇది డిజైన్.
ప్లస్ ఇది వచ్చేసరికి ప్లెయిన్ అనమాట. దీనికి వాల్ వేయచ్చు, సీలింగ్ వేయచ్చు. ఏమైనా పాలిగ్రానైట్ షీట్లు కనుక రేట్ ఎక్కువ మేము భరించలేము, తొందరగా కావాలనుకుంటే కనుక ఈ పీవీసీ కూడా వేసుకోవచ్చు నీళ్ళలో పెయింటింగ్ రీప్లేస్మెంట్గా. ప్లస్ సీలింగ్ కూడా వాడచ్చు. మార్కెట్ గమనించండి మీరు ఎక్కువగా. నేను చాలామంది అనుకుంటారు కదా క్వాలిటీ క్వాలిటీ అని. క్వాలిటీ ఎలా చూసుకోవాలంటే ఫస్ట్ చూడండి, ప్యానల్ వెయిట్ ఇంపార్టెంట్. ఇది 5.5 కేజీలు మా ప్యానల్ ఉంటుంది, 16 ఇంచులు పెడుతూ 10 ఫీట్ విడ్త్ లెంత్లో వస్తుంది.
ఓకే,
కాబట్టి మార్కెట్ ఈ సైజ్ ఎక్కడ దొరకదు. లావు దొరకవచ్చు, లావు కూడా ఇంపార్టెంట్ కాదు. మెయిన్ ప్యానల్ ప్లే ఇంపార్టెంట్ వెయిట్.
థిక్నెస్ దొరుకుతుంది మనకు.
ఇలా ప్రెస్ కాదు, ఎక్కి తొక్కినా దీనికి కూడా ఏం కాదు. మార్కెట్ నొక్కితే కూడా ఇరిగిపోతూ ఉంటాయి చాలా మటుకి. చూడు, ఆ రకంగా కాలుతో తొక్కినా కూడా ఏం కాదు, ఎక్కడ ప్రెస్ కూడా కాదు అసలు.
చూసుకోవచ్చండి మీరు.
అనేక వీడియోలు చేసాం ఇదే శాంపిల్ తీసుకుని.
ఓకే,
ఇది 2 గురి కింద వస్తుంది, ఎవరంటే కాబట్టి 2 గురి కింద వస్తుంది. ఇది కూడా 1 feet by 10 feet length వస్తుంది. ఇది కూడా 120 for SFT with fitting ఉంటుందండి. ఇది కూడా
చూసుకోవచ్చండి. ఇక్కడ మనం ఏది చూపించినా కానీ ప్రతిదీ మంచి ఫినిషింగ్తో ఉంది.
మంచి మాది ప్రీమియం ప్రోడక్ట్. ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళే ప్రీమియం ప్రోడక్ట్ రావాలండి.
ఓకే
రోడ్డు మీద దొరికేది, గల్లీలు దొరికేది, చిన్న చిన్న క్వాలిటీ తక్కువ ఇది కూడా అమ్మేసి రేపు వెళ్ళిపోయేటట్టు కాదండి. కాబట్టి ఎందుకంటే మా షోరూమ్స్ కూడా Hyderabad లో 4 షోరూమ్స్ మెయిన్ షోరూమ్స్ ఉన్నాయండి. మియాపూర్ రోడ్ ఉంది, Kondapur రోడ్ ఉంది, నాగోల్ కొంపల్ ఉంది. ఎవరైతే కస్టమర్కి కాల్ చేస్తే కనుక నియరెస్ట్ బ్రాంచ్లకు పంపిస్తామో అక్కడే చూసుకోవచ్చు, అక్కడ చేయొచ్చు.
ఓకే
ప్లస్ ఏపీలో ఆటోనగర్లో షోరూమ్ ఉందండి, అక్కడి నుంచి ఫ్రాంచైజ్ అలాట్ చేస్తాము. చుట్టుపక్కల కస్టమర్ వచ్చినా కూడా అక్కడ వర్క్ చేస్తాము. అలాగే మహారాష్ట్రలో పూనాలో షోరూమ్ ఓపెన్ చేసామండి. అక్కడి నుంచి మహారాష్ట్ర పూనా మొత్తం మేము రిటైల్ చేస్తాము. ప్లస్ అక్కడి నుంచి ఎవరు ఫ్రాంచైజ్ కావాలన్నా అక్కడి నుంచి అలాట్ చేస్తాము. ఇది కాకుండా మిగిలిన స్టేట్లో ఎవరైనా కావాలనుకుంటే కూడా స్టాక్ పాయింట్ ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది చార్కోల్ ప్యానల్స్ అంటే ఇది మార్కెట్లో కూడా టీవీస్ ఎక్కువ వాడతారు. టీవీలోని ఒక వాల్ ఎలివేట్ చేయడానికి ఎక్కువ వాడతారు.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్లూట్ మోడల్ అనమాట. మార్కెట్లో చార్కోల్ దొరికేయండి, ఓన్లీ ప్లెయిన్ ఎక్కువ దొరుకుతుంది. ఫ్లూట్ మోడల్ తీసుకొచ్చి ఎవరు లేరు, మేము ఫ్లూట్ మోడల్ తీసుకొచ్చాము. ప్లస్ ఇదంతా చూడండి, ఇదంతా కూడా కలర్స్ ఏమో డిజైన్ మారింది. ఇదొక పీస్, ఇదొక పీస్, ఇదొక పీస్ అండి. మూడు కలిసి వేసుకోవచ్చు, విడివిడి వేసుకోవచ్చు, ఈ రెండు వేయచ్చు, ఈ రెండు కూడా వేయచ్చు.
ఓకే.
కస్టమర్ చాయిస్ అక్కడ ప్లేస్ని బట్టి
చూడడానికైతే మనకి మూడు ఒకటే ప్యానల్ లాగా కనిపిస్తుంది అండి.
ఒకటే ప్యానల్ కనపడుతుందండి. కలర్ ఒకటే మాత్రం, డిజైన్ మారుతుంది, పీస్ మారుతుంది.
ఇది మూడు డిఫరెంట్ అండి. ఓకే
కస్టమర్ ప్లేస్ని బట్టి 2 కావాలా, 3 కావాలా, 1 కావాలని వేసుకోవచ్చు. దాదాపు దీంట్లో కూడా మోర్ దాన్ 30 కలర్స్ ఉన్నాయండి కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ సింగిల్ ప్యాటర్న్, ఇదే మల్టిపుల్ ప్యాటర్న్, ఇదే సింగిల్ ప్యాటర్న్ కింద వస్తుందన్నమాట.
ఓకే,
ఈ క్యాబిన్ అంతా కూడా అండి మీకు వచ్చేసరికి చార్కోల్ ప్యానల్స్ ఇవన్నీ కూడా.
చూసుకోవచ్చండి. మనకి ఎంత మంచి ఫినిషింగ్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. మీకు ఇంత మంచిగా డీటెయిల్గా అనేది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరండి. ఇంకోటి ఛాలెంజింగ్తో వీళ్ళు గ్యారంటీ అనేది చెప్తున్నారు ప్రతి ప్రోడక్ట్ది.
మార్కెట్లో క్వాలిటీ ఉంది కాబట్టి నేను ఛాలెంజింగ్గా లైవ్ చూపిస్తున్నాను, ప్రైస్ చెప్తున్నాను, క్వాలిటీ ఎక్కడి నుంచి వస్తుందో చెప్తాను, ఎలా చెక్ చేసుకోవాలో చెప్తున్నాను. మార్కెట్లో ఎవరు క్వాలిటీ చెప్పరు, ప్రైస్ చెప్పరు, ఓన్లీ ప్రైస్ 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 చెప్తారు.
ప్రైస్ ఒక్కటే చెప్తారు సార్.
ప్రైస్ కూడా హ్యాష్ ట్యాగ్ పెట్టేది కంపెనీ షోరూమ్కి వెళ్తాడండి. నేను ఏదైతే వీడియోలో మీకు చెప్పానో అదే ప్రైస్ కంపల్సరీ షోరూమ్ ఉంటుందని అక్కడ షోరూమ్ ప్రైస్ లిస్ట్లో పెట్టాను, మీకు చూపిస్తాను. దాంట్లో అదే price list applicable అవుతుంది అంతా.
Okay
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ తీసుకున్నా సేమ్ ప్రైస్ ఉంటుందండి.
okay
plus ఈ మధ్య మేము లాంచ్ చేసిన కొత్త ప్రోడక్ట్ అండి, న్యూ ప్రోడక్ట్, రన్నింగ్ ప్రోడక్ట్, మార్కెట్లో ఎక్కడ దొరకదండి అసలు ఇది కూడా. ప్లస్ పీవీసీ వాల్ పార్టీషన్ అండి ఇది.
okay
ఇంతకుముందు వాల్ పార్టీషన్ అంటే ఏదో ప్లైవుడ్ కొట్టేసి దాని మీద డెకోలో కానీ డెకో పాయింట్ కానీ వేసేవారు, లేకపోతే ఏదో కానీ ప్యానల్స్ కానీ లేదా బ్రిక్స్ కానీ పార్టీషన్ చేసేవాళ్ళు. ఇది ఈజీ అండి. కింద ఒక ఛానల్ పెడతారు, పైన ఒక ఛానల్ పెడతామండి, పెడితే ఫిక్స్ అయిపోతుంది. ప్లస్ అన్నీ ఇంటర్లాక్ అయిపోతాయి మొత్తం కూడా.
okay.
ఇది కూడా 9.5 ఫీట్ హైట్ వస్తుంది, ప్లస్ 16 ఇంచులు పెడితే వస్తుందండి. ప్లస్ ఒక ప్యానల్ ఇక్కడ పెట్టే చూడండి, ఇది ఈ 4 కలర్స్ అండి ఇక్కడ. ఇది కింద ఛానల్ బిగించాం, పైన ఛానల్ బిగించామండి. సేమ్ ఇలా పెట్టేటువంటి అవన్నీ ఇంటర్లాక్ అయిపోతుంది మొత్తం. చూడండి, పెట్టింది ఎక్కడ కూడా గ్యాప్ లేదు, ఫిక్స్ అయిపోతుంది.
Wall లాగా మనకు ఫిక్స్ అయిపోతుంది.
దీంట్లో 4 కలర్స్ అండి. ఎక్కువ ఆఫీస్లో కానీ ఇళ్లలో ఒక హాల్ నుంచి ఒక డైనింగ్లో పార్టీషన్ చేయాలన్నా కానీ, ప్లస్ హాస్పిటల్స్లో కానీ క్యాబిన్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. ప్లస్ పీవీసీ కాబట్టి టర్మైట్ పడదు, కలర్ పోదు, మాటి మాటి పెయింట్ లేక్కలేదు. చూడండి మీరు పట్టుకునేది క్యాబిన్ మొత్తం అదే. ఎక్కువ సాఫ్ట్వేర్ ఆఫీస్లో కానీ క్యాబిన్స్ ఎలా చేస్తారు, బ్యాంక్స్లో కానీ డెమో పర్పస్ చేసాము మేము కూడా ఇక్కడ.
మెయిన్గా ఇది ప్లైవుడ్ ఏమంటే మనకి ఈ మధ్య టర్మైట్ ఎక్కువ పడుతుంది సార్.
టర్మిట్ ఎక్కువ పడుతుంది, ప్లస్ వర్కర్ ఛార్జ్ ఎక్కువ అయిపోతుంది. దాదాపు 180 రూపీస్ వాళ్ళ ఛార్జ్ అవుతుంది. దాదాపు నేను 220 రూపీస్లో విత్ ఫిట్టింగ్ చేస్తాను మొత్తం, విత్ మెటీరియల్తో, విత్ వారంటీతో.
ఓకే
ఇందాక చెప్పిన పాలిగ్రానైట్ మీరు వాటర్ ప్రూఫ్ అని అడిగారు. ఇదిగో వాటర్లో పెట్టాను దాదాపు. ఇది మేము షోరూమ్ స్టార్ట్ అయిన పెట్టామండి, వాటర్లో పెట్టింది. ఇదిగో లైవ్ వాటర్లో పెట్టాను.
ఓకే,
ఇది ఎప్పుడు ఇలాగ 365 ఇలా ఉంటుంది, ప్రతి వీళ్ళు ఇదే కనిపిస్తూ ఉంటుంది. షీట్ ఎక్కడ స్కేల్ ఫామ్ అవడం ఉబ్బటం కానీ జరగదండి. ఇది ఇక 2 షీట్లు అంటించి పెట్టాను. మా గ్లూ ప్రత్యేకత ఇదే అండి. మా గ్లూతో అంటించేది ఎలాంటి పరిస్థితులు ఓడదు. చాలామంది అడుగుతూ ఉంటారు సీపేజ్ వస్తుంది, వారు ఊడిపోతుందా ఊడిపోతుందా అని. ఎట్టి పరిస్థితి ఊడింది, వాటర్లో కూడా ఇది ఓడలేదండి. ప్లస్ ఇది సీలింగ్ ఎంత చెప్పే మల్టీ స్టోరీ బిల్డింగ్లో జిప్సం అనేక మంది ఇబ్బంది పడుతుంది, తన పైనుంచి లీక్ అవడం వల్ల కింద మచ్చలు పడటం, పెయింట్ పడటం చెరపడుతున్నారు కాబట్టి ఇక వాటర్లు ఉంది. ఇది కూడా లైవ్ వాటర్లు ఎప్పుడు పెడతాను ఇలాగే. ఇప్పుడు దీనిలో ఫైర్ కూడా చేసి చూపిస్తాను. 200 డిగ్రీ టెంపరేచర్ ఫైర్ కూడా ఏం కాదని మీకు అసలు ఫైర్ కూడా చేసి చూపిస్తాను. చూడండి, పెట్రోల్ పోస్తున్నాడు చూడండి.
చూసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి లైవ్లో అంటించి చూపిస్తున్నారు ఇది.
ప్రతి వీడియో నేను లైవ్ చూపిస్తాను, ఇలాగే మీకు అందరికీ చూపిస్తాను. ఏ కంపెనీ కూడా సాహసం చేయరు, ఎందుకంటే లైవ్లో పెట్రోల్ పోసి ఎవరు కూడా చూపిస్తారండి. ఇంకా షీట్ క్వాలిటీ తక్కువ, మా షీట్ క్వాలిటీ ఎక్కువ నేను చూపించగలిగాను. ఇప్పుడు ఎక్కడ బ్లాక్ మార్చ్ వచ్చింది ఎక్కడ తుడిచేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది మీకు. ఎలాంటి సోప్ అక్కలేదు, ఎలాంటి ఈ ఆయిల్స్ అక్కలేదు, మీకు ఏం అక్కలేదండి, వెళ్ళిపోతుందండి, వెళ్ళిపోతూ ఉంటుంది.
ఏదైనా బ్లాక్ స్టెయిన్ వచ్చినా కూడా వెళ్ళిపోతుంది మనకు ఫైర్ వల్ల. ఓకే,
ప్లస్ ఈ సోఫిట్ సీలింగ్ అండి.
చూసుకోవచ్చండి మీరు. క్వాలిటీ గురించి బయట కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కానీ మనకి ఇంత ప్రాక్టికల్గా అయితే ఎవరు చూపించారు. ఫైర్ చూపించేశారు, water రెండు కూడా చూపించేశారు.
అది SE Global వాళ్ళ క్వాలిటీ, SE Global ప్రత్యేకత అదేనండి. అందుకే కస్టమర్ ఆదరించారు కాబట్టి మమ్మల్ని మేము ఈ రోజు నాడు ఒక డిస్ట్రిక్ట్ డీలర్ స్థాయి నుంచి ఒక ఇంపోర్టర్ స్థాయికి ఎదిగాము.
చూసుకోవచ్చండి, మనకి చిన్న మరక కూడా లేదు ఫైర్ తగిలించినా కూడా.
ఇది వాల్ పేపర్ అండి. ఇది దాదాపు 30 రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ పడుతుందండి.
ఓకే,
ఎవరైనా పాలిగ్రానైట్ షీట్ భరించలేరు, టెంపరీ కావాలి, ఫంక్షన్ తొందరగా కావాలనే వాళ్ళకి ఏదైనా వాల్ పేపర్ వేసుకోవచ్చు అండి. దాదాపు ఇగో 240 GSM, more than 200 patterns మా దగ్గర ఉన్న అవైలబిలిటీ ఉంటాయండి, చూసుకోవచ్చు.
ఇది కూడా మన ఓన్ బ్రాండ్ ఏనా సార్ వాల్పేపర్ది కూడా?
ఓన్ బ్రాండ్ కాదండి మార్కెట్, ఇది కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీ కానీ మనం ఓన్ బ్రాండ్ చేయలేమండి. ఎందుకంటే వాల్ పేపర్లో మల్టిపుల్ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి చేయలేమండి.
అవునవును.
ఇది చూడండి ఎంత నీట్గా వస్తుందో. అంటే దాదాపు 2 క్యాటలాగ్స్ ఉన్నాయండి. 2 క్యాటలాగ్స్లో మనం కావాల్సిన మోడల్, కావాల్సిన కలర్ చూసుకోవచ్చు. చూడండి, మెయిన్ 240 GSM అండి. GSM అంటే ఇది పేపర్ థిక్నెస్ వస్తుంది.
ఓకే
మార్కెట్లో స్టిక్కర్ కాదండి ఇది, డైరెక్ట్ పౌడర్ అప్లై చేసేసి పెడతారు.
సార్, ఈ వాల్పేపర్స్లో మనకి డిజైన్ని బట్టి ప్రైజెస్ ఏమైనా డిఫరెంట్ ఉంటాయా సార్?
ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, సేమ్ ప్రైస్ అండి, ఏది కూడా మారదండి.
ఏ డిజైన్ తీసుకున్నా మనకు సేమ్.
దాదాపు 30 రూపీ ఫర్ SFT పడుతుంది. విత్ ఫిట్టింగ్ అంతా మాదే ఉంటుంది.
ఓకే,
ఏమైనా వాల్ పేపర్ కానీ ఒక 2-3 అవర్లు ఇల్లు అంతా చేస్తామండి. అదే పాలిగ్రానైట్ షీట్ కావాలండి ఒక 3 డేస్ మినిమం పడుతుందండి. డబుల్ బెడ్రూమ్ మొత్తం చేయాలంటే ఒక డబుల్ బెడ్రూమ్ చేసినా కూడా మొత్తం మీద నుంచి 2 నుంచి 2.5 లక్షల్లో అయిపోతుంది. ఎవరు వరి అవ్వక్కర్లేదు, ఇంత మంచి క్వాలిటీ చూపించి ఇంత మంచి చూపించి మరి ప్రైస్ ఎక్కువ ఉందని కంగారు పడతారేమో.
అవును.
2-2.5 ల్యాక్స్లో కంప్లీట్ ఇల్లు అంతా హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా ఇంట్లో ఫర్నిచర్ ఉన్నా కూడా మనం చేయొచ్చు. పాత ఇంటికి 50 సంవత్సరాలు ఇంటికి చేయొచ్చు మనము. ఇల్లు ఎప్పుడైనా చేయొచ్చు, కొత్త చేయొచ్చు, పాత చేయొచ్చు అండి. దాంట్లో దానికి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కంపల్సరీ ఒక కోటింగ్ సింగిల్ కోటింగ్ ప్లాస్టిక్ మాత్రం అయ్యి ఉండాలి.